అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గం వైసీపీ నాయకుల సహాయ సహకారాలు పూర్తిగా ఉన్నాయి. ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ ఎన్నికల్లో నా విజయానికి నియోజకవర్గ నాయకులు వారి పూర్తి సహాయ సహకారాలు అందించడం లేదని అనటం అవాస్తవమని అన్నారు. నాయకులంతా తమ సంపూర్ణ మద్దతు తెలుపుతూ సమన్వయంతో పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలియజేశారు. అలాంటి బూటకపు మాటలు, తప్పుడు ప్రచారాలు నమ్మవద్దని నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ తెలియజేశారు.
కసింకోట మండలం సుందరపేటలో గల కోడూరు గ్రామం, ఎల్ కొత్తూరు, చెరకం గ్రామాల నుండి టీడీపీ జనసేన కార్యకర్తలు సుమారు వంద మంది అనకాపల్లి YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో వైసీపీలో చేరారు. పార్టీలో చేరిన వారిని కండువా వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ యువకులకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను అని, వారికి తన సహకారం పూర్తిగా అందిస్తానని అన్నారు. ముఖ్యంగా గడప గడపకు ప్రచారానికి వెళ్లేటప్పుడు మన ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వారికి అర్థమయ్యే విధంగా ప్రచారం సాగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మల్లా పుల్లిబాబు, దంతులూరి దిలీప్, దంతులూరి శ్రీధర్ రాజు, గొర్లి సూరిబాబు, మలసాల కిషోర్, కలగ గున్నయ్య నాయుడు, గొల్లివిల్లి శ్రీనివాసరావు, పెద్దిశెట్టి గోవిందు, జాజుల రమేష్, ప్రకాష్ మరియు సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. కసింకోట మండలం నుంచి సుందరయ్యపేట గ్రామం, అలాగే చరకం నుంచి మన కసింకోట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో, జెడ్పీటీసీ శ్రీధర్రాజు గారి ఆధ్వర్యంలో, అలాగే పెద్దలు ప్రకాష్ గారు, అలాగే సర్పంచ్ వాసు గారి ఆధ్వర్యంలో దాదాపు అరవై మంది టీడీపీ మరియు జనసేన నుంచి కార్యకర్తలు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందరూ యువకులు చాలా ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారు యువతకి అవకాశం కల్పించారు, నాలాంటి యువతకి అవకాశం కల్పించారు కాబట్టి మీతో మేము ఉంటామన్నా అని చెప్పి వాళ్ళందరూ కూడా నాతో పాటు జర్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని, జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడి రానున్న ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిపిస్తామని నా నాకు అండగా ఉందామని వచ్చారు. వాళ్ళందరికీ సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల తరఫున, నాయకుల తరఫున స్వాగతం తెలుపుతున్నాం. అదే విధంగా ఏ విధంగానైతే ఇంతమంది నా ఇంతమంది యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో, ఈ రోజు నుంచి మొదలుకొని ప్రతిరోజు జాయినింగ్స్ ఉండేలాగా నాయకులందరూ కృషి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనకాపల్లిలో మళ్ళీ అసెంబ్లీలో, పార్లమెంట్లో మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ, దీనికి సహకరించిన మన దండి నాయుడు గారు, అలాగే సుందరయ్యపేట మరియు చరకం ఆ ఆ డివిజన్లో ఉన్న నాయకులు అందరూ మంచిగా సహకరించి మంచి వర్క్ చేసి ఆ జోన్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ కి మంచి పట్టు ఉంది. పోయినసారి వచ్చిన మెజారిటీ కంటే డబుల్ మెజారిటీ వచ్చేలాగా వాళ్ళందరూ కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.